అనగనగా ఒక ఊరిలో పాలేరు ఉండేవాడు. ఓ రాత్రి దాహంతో నీళ్లు తాగేందుకు నూతి దగ్గరకు వెళ్ళాడు. బిందెను తాడుతో నీళ్లలో దింపుతుండగా నీటిలో చంద్రుడి ప్రతిబింబం కనిపించింది. అయ్యో, నూతిలో చంద్రుడు పడిపోయాడు అని పాలేరు భావించాడు. ఏదైనా చేసి చంద్రుడిని నీటిలోంచి బయటకు తీసి ఆకాశంలోకి పంపించాలని తలంచాడు. పాలేరు బిందెను మళ్లీ మళ్లీ నూతిలో దింపుతూ చంద్రుడిని బయటకు తీయాలని ప్రయత్నించాడు. చివరికి తాడు తెగి బిందె నీళ్లల్లో పడిపోయింది. తాడు తెగడంతో పాలేరు వెనక్కి పడిపోయాడు. వెన్నుమీద పడి దృష్టి ఆకాశం వైపు చూసి చంద్రుడు తన స్థలంలోనే ఉన్నాడని గుర్తించాడు. పాలేరు చంద్రుడిని నూతిలోంచి ఆకాశంలోకి చేర్చాడని సంతోషించాడు. అతడు ఈ విషయాన్ని అందరికీ చెప్పగా అందరూ వెర్రి పాలేరు అని నవ్వుకున్నారు. కానీ నిజం చెప్పలేదు. కన్ను తెరిచి నిజాన్ని గుర్తించడం ముఖ్యము. తడవుగా ఆలోచిస్తే అనవసరంగా శ్రమించి నవ్వుల పాలు అవుతాం అని కథ సారాంశం.